అందరికీ నమస్కారం. నేను మీ అనిల్ని మాట్లాడుతున్నాను. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ వైఎస్ఆర్సిపి పార్టీ ఏదైతే ఈ ప్రభుత్వం రివర్స్ పాలనని, రివర్స్ టెండరింగ్ అంటూ మరియు రివర్స్ పరిపాలనని ఎలా రాష్ట్రంలో పరిపాలన రివర్స్ చేసిందో, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్సిపి సమన్వయకర్తల్ని ఎంపిక చేసే విషయంలో కూడా అదే అదే పందాన్ని కొనసాగిస్తూ ఉంది. ఏ విధంగా అంటే ఈ పార్టీలో మళ్ళీ సమన్వయకర్తల్లో కూడా మళ్ళీ మార్పులు చేస్తుంది కొన్ని కొన్ని చోట్ల. ఏ రకంగా అంటే మొన్న ఇప్పటి వరకు పూర్తిగా నాలుగు జాబితాలని ఈ వైఎస్ఆర్సిపి పార్టీ అనేది విడుదల చేయడం జరిగింది. అందులో కొంతమందిని మార్చడం జరిగింది. అదేంటంటే కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరుకి దానికి సమన్వయకర్తగా గతంలో మాచాని వెంకటేష్ని ప్రకటించింది వైఎస్ఆర్సిపి పార్టీ. ఇప్పుడు ఏం చేశారంటే మాజీ కర్నూలు మాజీ ఎంపీ అయినటువంటి బుట్టా రేణుకని మళ్ళీ ప్రకటించింది ఇప్పుడు. అంటే వీళ్ళు ఏ రకంగా ఉందంటే ఇప్పుడు వాళ్ళు విడుదల చేసినటువంటి నాలుగు జాబితాల్లో పేర్లు కూడా ఎవరు ఏ నియోజకవర్గానికి సమన్వయకర్తగా ఉంటారు, ఉండబోతున్నారు అనేది కూడా చివరి వరకు ప్రశ్నార్థకమైనటువంటి విషయమే. ఎందుకంటే మళ్ళీ ఈ ఇప్పుడు ఎవరైతే ఈ వెంకటేష్ అనే వ్యక్తి ఉన్నారో ఈయనకి నామినేటెడ్ పదవి ఇచ్చేటట్టు మాట్లాడారు. అదేవిధంగా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్సీ అవకాశం కల్పిస్తారని హామీ ఇచ్చారు. ఇంతకు ముందు కర్నూలు లోక్సభ స్థానానికి మంత్రి గుమ్మనూరు జయరాం ప్రకటించారు. గుమ్మనూరు జయరాంని ఆ కర్నూలు జిల్లా నుండి ఆ లోక్సభకి ప్రకటించినటువంటి. ఇప్పుడు కర్నూలు మేయరు జిల్లా పార్టీ అధ్యక్షుడైనటువంటి బివై రామయ్యని మళ్ళీ ఆ కర్నూలు జిల్లాకి సెలెక్ట్ చేశారు. మళ్ళీ అదొక మార్పు చేయడం జరిగింది. అదేవిధంగా కర్నూలు కర్నూలు లోక్సభతో పాటు ఆలూరు అసెంబ్లీ టికెట్ కూడా ఇస్తే పోటీ చేస్తారని చెప్పేసి ఈ జయరామ్ గారు చెప్పడంతో మళ్ళీ పార్టీ వర్గాల్లో కొంత చర్చ మొదలైంది. నరసరావుపేట లోక్సభ ఇన్ఛార్జిగా నెల్లూరు ఎమ్మెల్యే అనిల్ కుమార్ని, ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే ఉన్నారో నెల్లూరు ఎమ్మెల్యే అనిల్ కుమార్ని అతని నరసరావుపేట లోక్సభ ఇన్ఛార్జిగా నియమించే మార్పులు చేస్తున్నట్టు తెలిసింది. అదేవిధంగా నెల్లూరు నగర సమన్వయకర్తగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డిని నియమించే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో గిద్దలూరు ఎమ్మెల్యేని మార్కాపురానికి, మార్కాపురం ఎమ్మెల్యేని గిద్దలూరుకి మార్చడానికి రంగం సిద్ధమైంది. ఇక అదేవిధంగా కొంతమంది ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం అనౌన్స్ చేసినటువంటి సీట్లలో కూడా, ఈ నాలుగు జాబితాల్లో కూడా ఇవే కాకుండా ఇంకా సుమారు పది నుంచి పన్నెండు స్థానాల్లో, అసెంబ్లీ స్థానాల్లో మార్పులు ఉండబోతున్నాయి అనేది చాలా స్పష్టంగా ఉన్నటువంటి సమాచారం. మరి ఏ ఏ సీట్లలో, ఏ ఏ అసెంబ్లీ స్థానాల్లో ఉన్న నాలుగు జాబితాల్లో ఈ వైఎస్ఆర్సీపీ మళ్ళీ ఈ సమన్వయకర్తల్ని మారుస్తుంది అనేది వేచి చూడాలి.